ఎందుకు ఇంత సంస్థను ఇంత పైకి తీసుకొచ్చిన ప్రభాకర్ ఎందుకు మరి ఆ- ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది?
పైకి తీసుకొచ్చాను నేను అన్ను, నా పైకి తీసుకొచ్చిన అదంతా అవుతుంది.
పై పైకి మీన్స్
మనం కష్టపడ్డాం, సక్సెస్ అయింది, ఆ వర్క్ వరకు
ఉమ్. ఉమ్. అంటే ఆ వర్క్ వరకు సక్సెస్ చేశారు.
సక్సెస్ అయింది, దానివల్ల పైకి వచ్చిందని కూడా అన్నాను.
ఉమ్.
వాళ్ళు ఎంతో కష్టపడి పెట్టుకున్నది అది, వాళ్ళు వాళ్ళ కష్టం చాలా ఉంటుంది.
అంటే నేను అనేది మీరు ఆ సంస్థకి ప్లస్ అయ్యారు కదా, అన్నప్పుడు ఎందుకు మరి తండ్రి కొడుకుల మధ్య గ్యాప్ ఎందుకు వచ్చింది?
చేసే ప్లస్ అయ్యాము ఉన్న రోజులు. వాళ్ళిద్దరికీ పర్సనల్గా ఉన్న ర్యాపోలో
ఉమ్.
పిల్లి మెడలో గంట ఎవరు కట్టాలనేది అంటారు కదా, ఆ టైప్లో వాళ్ళిద్దరికి ఏది వచ్చినా కూడా ఇప్పుడు ఎవరిని టార్గెట్ చేయాలన్నప్పుడు మధ్యలో నేను కనపడుతున్నాను అప్పుడు ఆ ఆ పీరియడ్లో టుపుక్కు నా పేరు చెప్పేస్తున్నాను అనమాట.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది సుమన్ గారికి వచ్చిన ఆలోచన కాదండి, డెఫినెట్గా ఆడు చెప్పుంటాడు అని ఇలా ఎవరో చెప్పడము, ఇంకోటి ఉండడము.
ఉమ్. ఉమ్.
ఈ ఇది ద్వారా ఏమవుతుందంటే వీటిని కూడా ఆయన పెద్దగా పట్టించుకునేవాడు కాదు.
ఉమ్.
ఒక సిచ్యువేషన్ వచ్చిన తర్వాత ఛానల్లో ఇంత టైం వరకు రామోజీరావు గారు సంబంధించిన మనుషులు చూస్తారు, టూ టు ఫోర్, ఫోర్ నుంచి సుమన్ సంబంధించిన మనుషులు చూస్తారు అని ఒకటి వచ్చింది.
ఓ.
ఆ టూ టు ఫోర్ వాళ్ళు చేస్తుంది నాకు ఎఫెక్ట్ అవుతుంది సుమన్ అని నేను మాట్లాడాను. అవి బాగాలేవు, ఆ డబ్బింగ్స్ వేస్తున్నారు, అవి వాటి వల్ల ఇబ్బంది అవుతుంది, నెక్స్ట్ ఫాలో అప్ అవుతుంది అని.
ఓ.
ఇది హండ్రెడ్ పర్సెంట్ ట్రూ. ఏ ఛానల్ వాళ్ళ హెడ్ అడిగినా చెప్తారు నా ఐడియా కరెక్ట్ అనేది, అప్పుడు నా అనాలిసిస్ కరెక్ట్ అనేది.
ఓకే.
దాన్ని అంటే చేంజ్ చేసుకోండి అయితే ఏం పర్లేదు అన్నాడు. నేను చేసేసాను. ఆయన డెసిషన్ అది నాకు తెలియదు. ఈ పక్కన వాళ్ళు అనుకుని వాళ్ళు అనుకుని నేను చెప్పేశాను వాళ్ళకి, లేదండి సార్ మార్చమన్నారు మార్చేస్తున్నాం, ఇక్కడ ఇది వేస్తున్నాం అని.
ఓ.
అక్కడ వాళ్ళు వేసి సార్ మీ ప్రోగ్రామ్ కూడా అతను తీసేశారు సార్ అని.
అదే ఎఫెక్ట్ పడింది.
అది ఎఫెక్ట్ మామూలు ఎఫెక్ట్ కాదు.
ఉమ్.
దానికి సుమన్తో ఆయన ఏదో మాట్లాడుకున్నారు, అప్పుడు సుమన్ ఏదో మాట్లాడారు. వాళ్ళిద్దరు పర్సన్ ఏం జరిగిందో తెలియదు.
ఉమ్.
ఆయనకు అనిపించిన హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు అనిపించింది ఏంటంటే వీడి వల్ల మా ఇద్దరికి అనవసరమైన రప్చర్ వస్తుంది, ఒకసారి మాట్లాడాలనుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఫిలిం సిటీలో షూటింగ్లో ఉన్నాను, ఫోన్ చేశారు.
ఉమ్.
నేను ఇట్లా రామోజీరావు సెక్రటరీ అండి అని ఒక ఆవిడే మాట్లాడారు. చెప్పండి మేడం, ఒకసారి రాగలుగుతారా ఆఫీస్ కన్నా, షూటింగ్ అవుతుంది. సరే ఆపేస్తానులేండి వచ్చేస్తానని చెప్పాను. షూటింగ్ ఆపితే నష్టం అవుతుందని నా ప్లేస్లో ఇంకొక వ్యక్తిని పిలిపించి అక్కడ కూర్చోబెట్టి షూటింగ్ జరిపించి, గెస్ట్గానే కాబట్టి చెయ్యండి అని చెప్పి వెళ్ళాను. ఫస్ట్ టైం మీట్ అయ్యాను.
ఉమ్.
గ్రేట్ పర్సనాలిటీ. లైఫ్లో ఎవరైనా ఒకసారి ఆయన కలవాలనుకుంటారు, అలాంటి వ్యక్తిని కలవబోతున్నాను. అలా ఇలా అనుకుని మంచిగా అనుకుని అనుకుని మంచిగా లోపలికి వెళ్ళాను.
ఉమ్.
అలాగైనా కూర్చున్నారు, చూశాను, కూర్చోండి అన్నారు. పర్లేదు సార్, పర్లేదు కూర్చో, పర్లేదు సార్ కూర్చోండి అని అంటే కూర్చున్నాను. చెప్పండి సార్. ఏం లేదండి, మీకు సుమన్కి ఏం ఫ్రెండ్షిప్ గురించి కానీ మీ వర్క్ గురించి కానీ నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మీరు హ్యాపీగా ఉండొచ్చు, ఫ్రెండ్షిప్ మీరంతా కలిసి ఉండొచ్చు, కానీ మీరు కొంచెం ఎక్కువ చేస్తున్నారు. ఏం చేశారు సార్? నేను డెసిషన్ తీసుకున్న దాంట్లో మీరు ఎందుకు వెళ్ళి పెట్టారు? నేనేం పెట్టలేదు సార్, సుమన్ సార్ని అడిగాను, అడిగితే చేయమన్నారు, చేశాను సార్.
ఉమ్.
అంటే లేదు లేదు మీరు అలా చేయడం తప్పు, చాలా తప్పు,
హ్మ్.
మీరు ఏమనుకుంటున్నారు, మీరు చేసిన ఎన్ని డబ్బులు వచ్చాయి అనుకుంటున్నారా, దానికి ఎంత పోయింది, దీనికి ఎంత పోయింది మీరు సార్. సార్ అది కరెక్ట్గా సార్ అందరికీ తెలుసు, ఇండియా టుడేలో కూడా రాశారు దానికి ఎంత వచ్చాయని.
హ్మ్.
ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు. లేదు సార్ నేను ఉన్నదన్నట్టుగా మాట్లాడుతున్నాను, అయినా మిమ్మల్ని కలవడమే అదృష్టంగా ఫీల్ అయ్యేవాడిని, ఇలా కలవడం నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి సార్? మీరే ప్రాబ్లం అన్నారు. ఏం ప్రాబ్లం సార్? మీ వల్ల నాకు మా అబ్బాయికి కొంచెం డిఫరెన్స్ వస్తుంది,
హ్మ్.
మీరు ఇది నమ్ముతున్నారా సార్, ఎవరో చెప్పిన మాటలు విని మాట్లాడుతున్నారేమో అన్నాను.
హ్మ్.
ఎక్కువ మాట్లాడొద్దు అన్నాడు. కొంచెం భయం వేసింది నాకు, నిజంగా ఎక్కువ మాట్లాడే అనిపించింది.
హ్మ్.
సరే సార్ ఒక పని చేస్తాను, ఇప్పటికిప్పుడు నేను మొత్తం మానేసి వెళ్ళిపోతాను సార్, మీకేం అభ్యంతరం లేదు కదా, మీ ఇష్టం అన్నాడు.
హ్మ్.
మరి ఈ విషయాన్ని సుమన్ గారికి మీరు ఇలా అనబట్టి వెళ్ళిపోయానని చెప్పనా, లేకపోతే వేరే కారణం ఏదైనా చెప్పి వెళ్ళమంటే వెళ్తాను సార్ నేను. లేదు చెప్పి వెళ్ళండి పర్లేదండి.
హ్మ్.
సరే sir bye sir, first time కలిసాను చాలా బాధగా ఉంది సార్, సర్లే ఇప్పుడు ఎందుకు లేదు సార్ వెళ్తాను అని చెప్పి బయటకు వచ్చాను.
హ్మ్.
బయటకు వచ్చి డైరెక్ట్గా సుమన్ గారు షూటింగ్ అవుతుంటే అక్కడికి వెళ్ళాను. బాయ్ సుమన్, ఇట్లా మీ డాడీ ఏదో అంటే నాకు నచ్చలేదు, నా వల్ల అవుతుందని అనిపిస్తుంది, నాకు కొంచెం హర్టింగ్గా ఉంది, నేను వెళ్ళిపోతున్నాను, ఇప్పుడే మానేస్తున్నాను అంటే మీరు మానేస్తే నేను మానేస్తాను, నేను రిజైన్ చేస్తాను.
హ్మ్.
ఆయన ఎండి ఛానల్కి, మీరు చేయొద్దు సుమన్, మళ్ళీ ఎక్కువ అవుతుంది ప్లీజ్, ఇట్లా చిన్నపిల్లలా చేయకండి, ఇంకా ఎక్కువ అయిపోద్ది గొడవ వద్దని చెప్పారు.
అవును.
లేదు లేదు నేను నేను కూడా చేసేస్తానని చెప్పి నేను చేసి వెళ్ళిపోయిన పది నిమిషాలకు ఆయనే చేసి వెళ్ళిపోయాడు. మొత్తం ఆపేశాడు, క్యాసెట్ గీసెట్లు పంపించకుండా ఇక అదంతా రప్చర్ అయిపోయింది.
హ్మ్.
దీని అంతటికీ కారణం నేనే, మరి తెలియకుండా నేనే కదా.
హ్మ్.
నేను కొంచెం ఓపిక చేసుకొని పెద్ద ఆయనే కదా ఒక మాట అన్నాడు తప్పు అయిపోయిందని అనేసి ఉంటే పోయేదేమో, తప్పు చేయకుండా తప్పు ఒప్పుకోలేము, కానీ ఒప్పుకుంటే పోయేదేమో.
హ్మ్.
ఎందుకు అంటే పది మందికి మంచి జరుగుతున్నప్పుడు ఒక్కోసారి ఏం పోతుంది అనే ఆలోచన తర్వాత వచ్చింది నాకు. సరే వచ్చేసాం బయటికి. వచ్చిన తర్వాత సుమన్ మాత్రం నా ఫ్రెండ్షిప్కి ఎక్కువ వాల్యూ ఇచ్చాడు, హర్ట్ అయ్యాడు, అతన్ని హర్ట్ చేసిన వాళ్ళతో నేను పని చేయనని చెప్పి. ఆయనకి ఫస్ట్ నుంచి వాళ్ళిద్దరికి కొంచెం పర్సనల్గా నాకు మా నాన్నకి ఇట్లా గొడవలు అయ్యి అట్లే అవుతుండేవి జనరల్గా.
హ్మ్.
సో ఆ అందులో మనం ఇరుక్కుపోవడం అనేది చిన్న బ్యాడ్ పీరియడ్ అది, అంతే, అది టైం బ్యాడ్. సో నేను ఆ నిమిషం ఏం ఆలోచించలేదు, అంటే ఒక చెట్టు నాటి ఇట్లా ఫ్రూట్స్ వచ్చే టైంకి దొరకవు తిన అంత ఆలోచించలేదు అన్నమాట. బయటకు వచ్చేసాం అంతే. ఆ మాట నచ్చలేదు, బాధ అనిపించింది, చీ ఎంత కష్టపడి శభాష్ అనిపించుకోవాల్సిన వ్యక్తి దగ్గర ఇదేంటి ఫస్ట్ మీట్లోనే అనిపించి మానేసాం.
హ్మ్.
బయటకు వచ్చాం. దాని తర్వాత ఏంటో కూడా తెలియదు అసలు లైఫ్. కట్ చేస్తే ఏదో ఒక ఛానల్లో జగడం అనే షో, ఆ షో ద్వారా సంజయ్ రెడ్డి గారు పరిచయం అయ్యి జీ తెలుగులో దాన్ని రీటెలికాస్ట్ చేస్తున్నప్పుడు ఆయన పరిచయం అయితే ఆయన ఒక మంచితనంతో మీరు బాగా వర్క్ చేశారంట కదా నేను విన్నాను.
Local T V. హ్మ్. హ్మ్.
ఆయన ఇక్కడ అతను కూడా కాదు, సీరియల్ ప్రొడ్యూస్ చేస్తారా అంటే అరగంటలో ఆయన సీరియల్ అగ్రిమెంట్ చేసేస్తే సొంతంగా ప్రొడ్యూస్ చేసి పడేసి మళ్ళీ నిలదొక్కుకొని ఈరోజు ఇక్కడ నడుస్తున్నాం.
హ్మ్. హ్మ్.
ఇందులో ఎవ్వరిది తప్పులేదు, విధి వైపరీత్యమే తప్ప nobody is bad in this actually.
హ్మ్.